Telugu Desam party జనసేనకి సంబంధించి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఇప్పటికే పార్టీకి సంబంధించిన ఎన్నో నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ సీట్ల సర్దుబాటు విషయంలో ఇప్పటికే ఎన్నో చర్చలు చేశారు. దాదాపు ముప్పై ఐదు సీట్ల వరకు ఖచ్చితంగా జనసేనకి ఇస్తామని కన్ఫర్మ్ చేసినటువంటి టీడీపీ మరి సీఎం సీటుకి సంబంధించిన విషయంపై కూడా క్లారిటీ రావాలి. పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలనే ఆయనకి ఓట్లు వేస్తారు తప్ప మరి ఇంకొకరిని సీఎంగా చూడడానికి పవన్ కళ్యాణ్కి ఓట్లు వేయరు కదా. అందుకే ఈ విషయంపై ఇప్పటికే కాపు నేతలు ఇంకా చాలా మంది పవన్ అభిమానులు కాస్త గుర్రుగా ఉన్నారు. మరి కూటమితో అవసరం లేదని సోలోగా ఎప్పటికైనా విజయం సాధిస్తామని ఎందుకు వాళ్ళతో పాటు వెళ్తున్నారని పవన్ కళ్యాణ్ నిలువరించారు. అందుకే ఇప్పుడు మరి బాలకృష్ణ సంచలన నిర్ణయం తీసుకున్నారట. తెలుగుదేశం పార్టీ సింగిల్ గా వెళ్తే అసలు విజయం సాధించే ఛాన్స్ లేదు, అలాగే జనసేన కూడా సాధించే ఛాన్స్ లేదు. కానీ తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నోసార్లు మీరు సీఎం పదవిని అధిరోహించారు. కానీ ఈసారి జనం కోరుకునే వ్యక్తిని నాయకుడిని చేద్దామని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధిస్తే బాగుంటుందని, అది జనసేన పార్టీ అయినా సరే పవన్ కళ్యాణ్ నా తమ్ముడు లాంటి వ్యక్తి, ఆయన సీఎం అయితే ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందనే నమ్మకం ఉంది. అంతేకాదు జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించినట్టు అవుతుంది. ఈ విషయంపై మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ బాలయ్య బాబు అయితే అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి నందమూరి బాలకృష్ణ తీసుకున్న ఈ సంచలన నిర్ణయంపై ఎలాంటి ఆలోచన వ్యక్తం అవుతుందని చూడాలి. మరి బాలయ్య బాబు అయితే చంద్రబాబు యొక్క ఆదేశాలతోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థిగా ప్రకటించినట్టుగా తెలుస్తోంది. అయితే ఇది ఐదేళ్ల కాలమా రెండున్నర ఏళ్ల అన్న విషయంపై క్లారిటీ రావాలి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు టీడీపీకి సంబంధించినటువంటి మరి సీఎం అభ్యర్థిగా అంగీకరించబడ్డారంటూ భారీ అనౌన్స్మెంట్ బాలయ్య చేయబోతున్నట్టుగా సమాచారం అందుతోంది.